Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు సీతాఫలకాయలు కాలుద్దామని చెప్పేసి నేను మా ఇద్దరు బామ్మర్దులు ఆటో తీసుకొని వచ్చాము. ఇంకా ఆటో అక్కడ ఉంది, అక్కడ పెట్టాను. వాళ్ళు అక్కడ ముంగట వెళ్తుర్రు, ఒక నిమిషం చూపిస్తాను. వాళ్ళగో అది అక్కడ ముంగట ఉన్నారు. ఎల్లో కలర్ కనిపిస్తుందా టీ షర్ట్? ఒక చిన్న మేకపిల్ల ఉంది, దానికోసం వాళ్ళు ఆకు కట్ చేస్తారు చెట్టుకు. ఇంకోటి రెడ్ షర్ట్ పొదల్లో చూపిస్తాను.
మస్తు చెట్లు ఉన్నాయి, మస్తు కాయలు ఉన్నాయి.
అది ఆడండి. ఏ గిడ చెట్టు చూస్తా గిడ. ఒక చెట్టుకు గిన్ని కాయలు దొరికినాయి చూపిస్తాను చూడండి. ఆ ఒక్క చెట్టుకి గిన్ని కాయలు దొరికినాయి చూడండి. ఈరోజు కాయలు కాలుస్తాం. కాయలు చూడండి, చింతపూల కాయలు, కస్టర్డ్ యాపిల్స్ అంటారు వీటిని. ఉన్నాయి కానీ వద్దు, ఇవే బాగున్నాయి రెండు. ఇది ఒకటి బాగుంది చూడండి. ఇంకో ఇక్కడ ఉన్నాయి పొదల్లో స్నేక్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ప్రాబ్లం అయిపోద్ది. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. కనిపించిందా? కింద పెట్టేసి మీరు అనుకోవచ్చు ఇవి ఈడేంద్ర పచ్చకాయలు తెంపుతుండ అని చెప్పేసి. పచ్చకాయలు కావు, ఇవి మంచిగా ఉన్నాయి కాయలు. కాకపోతే ఇప్పుడు తినడానికి ఈ కాయలు గినంగా దొరకట్లేదు. మొత్తం అంతా మేకల కాడ కూతురు కదా, వాళ్ళైతే ఈ కాయలు గినంగా మొత్తం అసలు ఏం ఉంచకుండా తెంపేస్తారు అన్నట్టు. దానికోసం అని చెప్పేసి మేము ఇగో నార్మల్గా ఉన్నాయి ఉన్న కాడికి. ఇంకా చూడండి, ఇవి కాల్చుకొని తింటే మంచిగా ఉంటాయి. పండ్లకు అంత ఏమో తెలియదు కానీ ఇంకో ఇట్లా చూడండి.
అది ట్రై చేసి అనుకుంటారు ఆ రోజు అది.
మా బొమ్మర్ది చెట్టు ఎక్కిండు మేక కోసం ఆకు కమ్మ కత్తి తోటి గుంజుతుండు.
గతంకి గుంజు కొద్దిగా
గట్టి పట్టుకొని గుంజు, అది రెబ్బ ఒకటి తిరిగేటట్టు ఉంది, ఇరుగుతుంది చూడు, అట్లే గుంజు.
దెబ్బ అది.
రైట్, మెల్ల జాగ్రత్త. ఆ పైనకి పైనకి
ఈ తల్లి కొంచెం సిద్ధయ్య
అంతేటా?
అది ఉండంటే సిద్ధు.
ఉండనంటే ఎట్లా తీస్తావు మళ్ళీ? ఎక్కుతావా మీదకి? చెట్టు ఎక్కుతావా?
ఇట్లా అంటే వెళ్తా అది.
వెళ్ళది.
ఎండిపోతావా అట్లా వేసినాక అది?
చూడు, ఆటోలో వేసుకోపోయి అంత.
గది, గది ఒకటి. ఓ గది దొడ్డు. అవతలకి మళ్ళీ కొనకై నువ్వు ఇట్లా అను మళ్ళీ దీనికే నలక ఇరకపోతాడు. వస్తా కదా.
వెళ్ళలేగా. సరిపోతాయి, మస్తు అవుతాయి ఇక.
దాని కిందే, దాని కిందే.
చాలు, చాలు ఇక, ఏయ్. చూడు, అన్ని ఇంకా తెంపమంటున్నాడు.
చాలు ఇక, మస్తు అవుతుంది, సంచి నిండి ఇంకెక్కువ అవుతుంది.
3 రోజులు కాదు అన్న, 10 రోజులు అవుతుంది. ఎట్లా పడుతున్నా నీకు ఆకలి?
అవతల కాడి, కత్తి అవతల.
అమ్మక ఇతల ఈ చెట్టు ఇంకో వాడి.
అట్లే ఎక్కరే. అయ్యి, చెట్టు మీద.
ఎట్లా తీయాలి ఇప్పుడు?
ఆడికించి బాగా అట్లే. ఎట్లా ఎక్కినావు అట్లా.
సంచి ఇప్పకుంటే ఎప్పుడు కానీ. అందులో ఆకు మొత్తం
చెట్లు చూడండి, చెట్లు ఎట్లున్నాయి. అన్నీ తెంపుకొని మేకల కాడికి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ దగ్గర సంచులు ఉంటాయి కదా, టిఫిన్ బాక్స్ తీసుకొని అది తింటే కొద్ది కాలు అయితే కొద్ది అన్నీ తెంపుతూనే ఉంటారు. ఇంకా కనిపించిన కాయ కనిపించిన కాయ అన్నీ తెంపుతూనే ఉంటారు ఇంకా. అందుకనే వాళ్ళు బాగా ఇది చేస్తుంటారు. ఇక్కడ రెండు కాయలే తెంపుద్దా, రెండు మూడు ఉన్నాయి. ఇంకో ఏడు ఉన్నాయి చూడు. చూడండి కాయ ఎట్లా ఉంది.
ఇవి అన్ని తెచ్చుకున్నాను. ఇగో.
కాయలు చూడండి ఎట్లా ఉన్నాయి.
ఎర్ర పని కింద పడి.
ఇగో మా వాళ్ళు చూడు, చింతల కాయలు తెంపిండ్రు పాపం, కష్టపడ్డారు పాపం.
ఇగో.
సీతాఫలకాయలు చూడండి.
చూడండి.
సంచి తీసుకురాలేడు మావాడు, ఆటో తెచ్చిండు, సంచి తేలేడు చూడు కొడుకు. కాయలు చూడండి.
మంచి మంచిది అసలు.
ఇప్పుడు ఈ కాయల్ని మొత్తం అన్ని కాల్చేస్తాం, కాల్చి తింటాం. చూడండి ఫ్రెండ్స్, మిషన్కి మా చూడండి షటిల్ కనిపి యాంగిల్ వెనక్కి లేపుకొని పోతున్నారు కొడుకులు. నాకేమో ఇగో గడ్డి తెత్తుడు, ఇక గడ్డి తెత్తుండు నాకు. ఇగో నాకేమో ఇది ఎత్తిండు. ఆటో దగ్గరికి వచ్చినాం, మొత్తానికి సాధించినాం ఈరోజు. ఎత్తిర్రు శనివారం కాయలు చేయిరా.
అరే ఇది ఇవే ఇవన్నీ
ఏట్రా అయ్యో తీరా సార్.
తీస్తాడు.
నువ్వు తీద్దాపా, నాకు కాదాపా.
అట్లా ఆగలి.
నా ఫోన్ ఇక్కడ లేనా?
ఫైనల్గా చూడండి కాయలు.
అవునా? ఏం చేస్తావు నీకు ఫోనా?
ఇప్పుడు ఈ కాయల్ని కాలుస్తాను చూడండి. మా వాళ్ళు డిగ్గిల కాయలు డెంకి టెంకి వేర్చారు టెంకి.
అరే అంటున్నారా వీడియోలు వస్తున్నా లేదా చూస్తున్నావు.
ఆడు వీడియోలకు మాత్రం ఫేమస్.
మంచిగా ఉండాలంట.
మంచి రావాలి, నేను మంచి రావాలి బావ అంటాడు అయిపోయా.
అంటుకోలే ఆయన దాంట్లో పట్టేసి పోతుంది ఆగు లేవు.
నాలుగు వస్తలేను. వీడియో కోసం కదా.
మొత్తం చెప్పుంటారు లేకుంటే చింతలకాయలు పని చేయలేడు, ఏం చేయలేడు.
మా వాడు ట్రాక్టర్ మీద కూర్చున్నాడు.
ఇగో ఇప్పుడే ఆడ
లేపెట్టు మీద లేపెట్టురా.
నేనుంటే నేనే చేస్తాను మొత్తం నీకు. నువ్వు ఇట్లా చేయాల, ఇట్లా అడవి మొత్తం తిరిగి తెంపుకోవాలి.
నువ్వు కాదు లేవా?
మా అబ్బాయి, నా కొడుకు తను, మా చెల్లెలు.
చేద్దామని
ఇటు వీడు తట్టాంటి పెడుతున్నాడు, కట్టెలాంటి పెడుతున్నా అంటే తట్టాంటి పెడుతున్నాడు.
సూర్యాలు అప్పుడే డైలాగ్ నువ్వు అట్లా.
టెంకి
ఏమయ్యా రామంట ఫోన్ వేసుకున్నది.
పోదు ఉంటుంది, నువ్వు అయితే పెట్టు.
ఏ మయ్య అందరు పోరా.
అయినా
పుల్లడం.
ఏ షిన్షాన్
ఏ మంట మండిందన్న పెట్టినా సిరికాదన్న పెట్టానా?
అనుకుంటున్నారా?
పోరా రమ్మంటుందా?
మంట మండింది.
అనుకున్నారా పని పోయినాడా?
ఎవరికి ఫోన్ చేయకుండా కొనుక్కొని.
అంటుకున్నదా కానీ ఇది
ఫైనల్గా సాధించిండు మావాడు. మరిదే మంట పెట్టిన అక్కడిక్కడ. ఈ కాయలు కలవడానికి దగ్గర దగ్గర ఒక 30 to 40 minutes ఈయన కావాలంటే. మామూలు చూడండి మొత్తం అన్ని కాయలు వేయాలని బయటికి గెలికిరు, మళ్ళా అందులో చెక్క అయి ఉంటాయి, ఆ తుమ్మురు అన్నీ ఇది చేస్తారు. నిన్నటి వీడియోలో చెప్పిండిగా, వీడియో చేస్తుంటే ఏ నా వీడియో ఇది అని చెప్పేసి వాడే
సెట్ చేసామని
చెత్త కాదు అది, కట్టెలు చెక్కిన తుమ్మురు మొత్తం అంతా. ఇంకొకసారి కట్టెలు వేసి మళ్ళీ ఒక రౌండ్ కాల్ చేయాలి.
ఇంకోసారి లేదు రెండోసారి అయిపోయింది అని చెప్పు.
అయిపోయిందా? ఏ అవే మంటకు మొగిలితే.
అంతే మన
దొడ్డోటి అని.
ఫోన్ చేయండి రా, గ్రూప్లో వీడియో కాల్ చేయండి రా. పరిచయం అవుతారు, హైదరాబాద్ ఉన్నారు కాకాలు. మనమే నాకు తెలియదు కదా ఎట్లున్నా.
ఏ అట్లా లేవు మనకి. ఈ మాడుతున్నాయి చూడండి ఇక్కడ
ఏం ఆడుతున్నాయనా? మా వాడు కాయలు కాల్చుటతో చూడండి, కాయలు ఎట్లా కాలుస్తున్నాడు చూడండి. మా వాళ్ళు గ్రూప్ కాల్ చేసుకొని ఒకరొకరు తిట్టుకుంటారు వాళ్ళు వాళ్ళే. కాయలు అనేసి
సల్లగా లేవు.
కొడుకులు అంతా ఎడమ చేతులు ఆడతారు.
ఏ కాదే కాదే బిడ్డ, అంటే సైకిలే పోతుంది.
అందరూ ఎడమ చేతోనే ఆడతారు ఎక్కువ మంది.
అదే ఏమిస్తున్నా
పోగొట్టున్నా అన్ని పోతాయి.
కింద గొట్టిలా కనిపిస్తున్నాయి విత్తులు.
వీడు సింతల కాయలు తింటున్నా అంటే ఇప్పుడు ఏమంటారు అది, జస్ట్ మట్టి తోతా అట్లా. అందుకని నేను ముంగల్నే.
నూకుతాను ఎడ్యుకేషన్
అరే పట్టుకోరా మామ, పట్టుకోరా, పట్టుకో.
తింటున్నారా నేను? ఆగరా.
పట్టుకో.
గోలు ఇచ్చిన
కొంచెం
వచ్చిండు కొడుతురా మామ? ఇంకేడ కొడుతున్నావు?
పలకలే అనా, పలకలే.
ఏడా? ఈడనా? ఏమిటికి పైసలు కా?
మొత్తం కొడతా.
అరే పైసలు గడ్డి మందు కొడితే ఏం లాభం మామ, పైసలు వేస్ట్ పో.
ఏం లేదు, గడ్డి ఏముంది బిడ్డ, అది
తీయాలనా?
మందులు వెళ్తాను.
దున్నాక తప్పది మందు కొడితే.
లేదు లేదు లేదు, గడ్డి మొత్తం పోతుంది.
గడ్డి మందు కొట్టినాక దుంతా అంట.
దున్తే మంచిగా వస్తుంది.
దున్నుతూ వస్తుంది. నీదేమో బాగా నీకు దున్నిపిస్తుంది కానీ మంచిగా నీకు అంత గడ్డి ఎక్కువ ఉన్నది.
దాదా ఫోన్ చెప్తలేవు.